మనం దెబ్బతింటాం. వీటినే వానపాములు అంటారండి. ఉండండి, జూమ్ చేసి చూపిస్తాను మీకు వీటినే. ఇదే వానపాము అంటే యాక్చువల్లీ చాలామందికి తెలియదు అనుకుంటున్నాను నేనైతే. మా సైడ్ అయితే పెంచుతారు కూడా, ఫార్మింగ్ ఏదో చేసి పెంచుతారు అనుకుంటా వానపాముల్ని అంటారు. ఎవరో చెప్పారు నాకు మొన్నే, ఎవరో పెంచుతున్నారు ముక్తేశ్వరం సైడ్ అని చెప్పి అన్నారు. నాకు ఇదంటే చాలా చిరాకు యాక్చువల్లీ. వీడియోలో బాగా పడుతుందని మాత్రమే తీశాను, నాకైతే చాలా చిరాకు. వీడియో కూడా దూరం నుంచి తీశాను, కొంచెం జూమ్ చేసి. వస్తున్నాను. కొత్తగా బాడీ బెల్ట్ అని ఏదో ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో, వచ్చింది అది. ప్రజెంట్ నేను ఇప్పుడు అదే వేసుకున్నాను. వీడియో ఎలా వస్తుందో చూద్దామని చెప్పి ఫస్ట్ టైము. నాకు తెలిసి పెద్ద నాకేం యూజ్ అవ్వదు, ఎందుకంటే మ్యాక్సిమం చేతితోనే తీస్తాను వీడియో, ఫోన్ చేతితో పట్టుకొని. ఇప్పుడు చూడండి నా దగ్గర అయితే, I mean ఇప్పుడు చేతితో పట్టుకోలేదు, బాడీ బెల్ట్కి పెట్టేశాను ఫోన్ నేను. ఇప్పుడు టూ హ్యాండ్స్ చూపిస్తాను చూడండి ఒకసారి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, సో అలా చెస్ట్కి అది ఫిక్స్ అవుతుంది ఫోన్ ఎగ్జాక్ట్గా. సో మనం వీడియో తీసుకుంటున్నప్పుడు టూ హ్యాండ్స్ ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. నాకు పెద్ద ఉపయోగపడుతుంది అనిపించట్లేదు ఎందుకో, చూద్దాం మనం కూడా కొన్ని రోజులు యూజ్ చేసి. ఇది మా డాడీ ఫోన్ అండి. ఈ ఫోన్ యాక్చువల్లీ పాడైపోయిందంట. యాక్చువల్లీ నాకు కాల్ చేశారు టూ త్రీ టైమ్స్, నాకు వాయిస్ వినిపించలేదు. ఇప్పుడు ఈ ఫోన్ తీసుకెళ్ళి బాగు చేయించాలి, లేదంటే కొత్త ఫోన్ కొనేయాలి మనమే. యాక్చువల్లీ మా డాడీకి స్మార్ట్ ఫోన్ అలవాటు చేద్దాం నాకు అసలు లేదు, అలవాటు చేయలేదు కూడా నేను మా అన్నయ్య. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ అలవాటు అయిందంటే చాలా చాలా ఇష్యూస్ వస్తాయి, మీకు తెలిసిందే కదా. ఈ మధ్యన పేరెంట్స్ కూడా ఫోన్ పట్టుకుని అసలు వదలట్లేదు ఇద్దరు, మదర్ అండ్ ఫాదర్ కూడా. మా మమ్మీది కూడా చిన్న ఫోనే, నోకియా ఫోను. ఇప్పుడు మా డాడీది శాంసంగ్. నేను ఇప్పుడు మళ్ళీ కూడా చిన్న ఫోన్ కొందామని ఫిక్స్ అయ్యాను, ఒకవేళ ఈ ఫోన్ పని చేయకపోతే. యాక్చువల్లీ ఎందుకంటే ఓ అమ్మ వచ్చాడు వచ్చేసాడు అనుకుంటా, మనం రాంగ్ రూట్లోకి వచ్చాము, మనకి ఇటు పని ఉంది కాబట్టి. Okay one second.
యాక్చువల్లీ ఫోన్ ఎందుకు కొన్నానంటే స్మార్ట్‌ఫోన్ నేను ఆల్రెడీ చాలామంది పేరెంట్స్ ఇలాగే ఫోన్ పట్టుకునే ఉంటున్నారు చాలాసేపు, అలాగే ఫోన్లో దూరిపోతున్నారని చెప్పి ఒకటి. నా మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పటికే నాకు ఇంట్లో ఫుల్ రాడ్ వేస్తున్నారు. స్మార్ట్‌ఫోన్ కానీ అలవాటు చేశానంటే ఎక్కడున్నానో చెప్పాను అనుకోండి వీడియో కాల్ చేయమంటారు, అదే నా భయం. అందుకే అదొకటి అలవాటు చేయలేదు. పైగా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత తెలిసిందే కదా పేరెంట్స్ గురించి, ఎవరేం చెప్తే అదే నమ్ముతారు. ఇంకా అందుకే నేను ఫిక్స్ అయ్యాను ఫోన్ కొనకూడదని చెప్పి.
One minute later.
వద్దు సీను, నీకేమవ్వ సీను, అయ్యేది నాకు సీను. ఓ అయ్యమ్మా.
ఫోన్ అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది కానీ స్విచ్ ఆన్ అవ్వట్లేదండి. ఎంతసేపు చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నాను నేను ఇలాగే. నాకు తెలిసి ఇది ఇంకా ఆన్ అవ్వదు, కొత్త ఫోన్ నువ్వు తీసుకోవాల్సిందే. వెనకాల ఉంది కదా అది Nokia phone, Nokia one zero five, అది కూడా మొన్నే తీసుకున్నాను, ఒక వన్ ఇయర్ అయినట్టుంది ఆ ఫోన్ కూడా. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి కొత్త ఫోన్ తీసుకోవాలి, మళ్ళీ వర్షంలో బండి వేసుకుని బయటికి వెళ్ళాల్సిందే. యాక్చువల్లీ ఇందాక చెప్తున్నట్టు ఇష్యూ ఏంటంటే మామూలుగానే మనకి కాల్ చేసి ఎక్కడ ఉన్నావు ఏంటి అడుగుతారు మా డాడీ. ఇప్పుడు కానీ స్మార్ట్‌ఫోన్ అలవాటు చేశానంటే లైవ్ లొకేషన్ పెట్టమని, వీడియో కాల్ చేయమని ఇవన్నీ చేస్తారు. అప్పటికి నేను చాలా విషయాల్లో దొరుకుతూనే ఉంటాను. ఇంకా స్మార్ట్‌ఫోన్ వచ్చిందంటే ఇంకా డైరెక్ట్ దొరికేస్తాను అనమాట, ఇంకా కవర్ చేయడానికి కూడా ఏమి ఉండదు. మనకి సునీల్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఎప్పుడూ ఫోన్స్ తన దగ్గరే కొంటాం మనం. ఇప్పుడు కూడా వాళ్ళ షాప్ దగ్గరికే వచ్చాను, కాల్ చేశాను, షాప్ దగ్గరికి వచ్చేయమన్నాడు. సో అక్కడికే వచ్చేసాను. ఇంకా ఇది క్లాక్ టవర్ దగ్గర ఉంటుంది ఈ షాప్. మనకి ఈ మోడల్స్ అన్నీ చూపించాడు. ఫస్ట్ చిన్న ఫోన్ అడిగాను నేను, ఐటెల్, మోటరోలా, ఈ లావా ఫోన్ ఇవన్నీ అడిగాడు అన్నమా, ఇవన్నీ చూపించాడు. కానీ మనం ఈ ఫోన్ తీసుకున్నాం, వన్ జీరో ఫైవ్లో అయితే స్పెషల్ అంటే ఇది. సో మా డాడీకి కూడా ఇదే బెస్ట్ అని నేను కూడా ఫిక్స్ అయ్యాను. మనకి నోకియా కోసం తెలిసిందే కదా చిన్నప్పటి నుంచి అవే ఫోన్స్. మేము ఫస్ట్ టాటా ఇండికామ్ యూజ్ చేసేవాళ్ళం, ఆ తర్వాత రిలయన్స్, ఆ తర్వాత ఒకసారి ఎంటీ ఏదో ఉండేదండి ఫోను, ఎంటీవీయా ఏదో ఉండేది, ఎంటీవీ కాదనుకుంటా.
ఆ! ఏ ఊరు? ఆహా!
ఆ తర్వాత ఇంకా మెయిన్ ఫోన్స్కి వచ్చేసాం, పెద్ద ఫోన్స్కి స్లోగా.
గంటి ఏమన్నా ఇక్కడ ఇలా చేసాడు మరి.
ఇప్పుడు మాత్రం మళ్ళీ ఇదే స్టార్ట్ చేశాను.
చాలా దారుణంగా ఉంది ఆవిడ. చాలా.
నాకు ఒక ఫోన్ నచ్చింది నోకియాలో. ఆ ఫోను కాస్ట్ ఎక్కువ చెప్పాడు, టూ త్రీ థౌజండ్ ఎంతో చెప్పినట్టు ఉన్నాడు.
Sairam.
సో ఇంక ఈ ఫోనే తీసుకున్నాను. ఆ ఫోన్ తీసుకుందాం అనుకున్నాను యాక్చువల్, నాకు చాలా నచ్చింది ఆ ఫోన్ కలర్ అది. సర్లే మనకు తీసుకుందాం అని చెప్పి ఆపేసాను ఆ ఫోన్ని. బిల్ కూడా చేసాడు, మనకు చాలా తక్కువకి ఇచ్చాడు ఈ ఫోన్, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చినట్టు ఉన్నాడు. బిల్ మీద మాత్రం ఎక్కువే ఉంది ఈ ఫోన్తో. వర్షం మాత్రం అస్సలు తగ్గలేదండి, వర్షం అలాగే పడుతూనే ఉంది. ఇదే వర్షంలో రెండు మూడు సార్లు తిరిగాను నేను. ఎప్పుడైతే ఏ పని నాకు అవ్వకూడదు అనుకుంటానో ఆ పని ఎక్కువ సార్లు అవుతుంటుంది. యాక్చువల్లీ ఇవాళ వర్షం పడుతుంది, బయటికి వెళ్ళకూడదు అనుకున్నాను, బయట పనులు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఏదో పని ఉంది, బయటికి వెళ్ళాలి, అంబాజీపేట వెళ్ళాలి, మళ్ళీ అదొక పని ఉంది మధ్యాహ్నం నుంచి నాకు.
వీడెందుకు ఫోన్ చేశాడు, మెసేజ్ పెట్టాడు?
అదే అట్టే ఇందులోంచి లాగాలి బయటికి, లాగుతాను లాగు. నాకు ఫోన్ చేయి,
ఇందులో ఏముంది?
నేను పట్టుకెళ్ళిపోతాను, ఛార్జర్ అయ్యి ఇంట్లో పెడతాను.
చార్జరా? ఇంట్లో ఫోన్లు అంటరా?
అలాంటిదే కానీ మంచిది కొంచెం. నాకు ఫోన్ చేయి, అందులో ఉంటుంది ఫోన్, దాంట్లో ఉంటుంది. వస్తుంది, నీకు రింగ్ అవుతుందా? ఛానల్ పేరు నాది యూట్యూబ్ లేరా, నాది ఎవరో చూడ చూస్తావు నువ్వు? నేను చూస్తాను, నాది చూస్తావా? అబ్బే అవును, అది ఇన్స్టాగ్రామ్.
అవన్నీ దాంట్లో వస్తావు కదా.
అది
ఒకసారి అక్కడికి వెళ్ళి మిర్చి మీద కూర్చుని పాటలు పాడుతున్నా.
ఎక్కడికి వెళ్ళి ఒకసారి ఎప్పుడో ట్యాబ్ ఇచ్చాను, శాంసంగ్ ట్యాబ్. ఒక రెండు మూడు నెలలు యూజ్ చేశారు. అది కూడా సినిమాలు నేను డౌన్లోడ్ చేసేస్తే అవే చూశారు. ఒకటి వచ్చేసి the great Indian kitchen అని ఒక మూవీ ఉంటుంది, తెలుగులో వచ్చింది అప్పుడు ఆ మూవీ. ఇంకొకటి సమ్ ఏదో మూవీ అనుకుంటా. అమ్మా నాన్న కొత్త ఫోను, నీలాంటి ఫోనే.
ఇంట్లో టిఫిన్లు ఉన్నాయి కదా, ఇంట్లో పిండి ఉంది కదా, ఇంకా
బాబు బజ్జీ తెచ్చుకున్నాను ఈషో హోటల్లో.
అటు అక్కడ రొట్టె మొక్క కూడా ఇంకొక మొక్క తీర్చండి.
వద్దు, మొన్న రెండు రోజులు రొట్టే తిన్నాను నేను. అమ్మ కుక్క గారి తినేస్తుందమ్మా. వద్దులే బాబు, కూర్చుండిపోయింది కూర్చుండిపోయింది వేయమని. ఉండు ఉండు ఆగు.
One minute later.
తెల్లకాలం పువ్వు పెట్టాను ఈ వారం నాన్న ఇదే తీయి చీర కూడా పడిలాగా అయ్యి బాబు కాదమ్మా,
ఇప్పుడు ఏం చేయాలి? ఫోటో తీయాలి. ఇవి ఈ ప్లాస్టిక్ ఇయ్యా కాదా? ఎందుకులే ముట్టుకుంటా.
మామూలు ఒరిజినల్ ఇలాగ ఇక్కడ చీర కూడా పడిలాగా తీయి.
నీ కళ్ళజోడు కూడా తీనా?
నాకు అలా చూడద్దు. ఎందుకు
తీసానులే.
తీసావా? ఏది దండం పెట్టుకో నువ్వు కూడా.
పాపం బిడ్డ అన్న దాంట్లో తప్పేముంది స్వామి? ఎంతైనా నా భక్తుడు నన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాడు. ఈరోజు వాడిని కుబేరుడిని చేస్తాను.
అసంభవము లక్ష్మి. వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతనిని బాగుపరచుట బహుదుర్లభము.
Bonus.
ఇదేనండి మీకు నేను చెప్పిన ప్రాబ్లం. మార్నింగ్ వర్షం వస్తే సావరం రోడ్డు మొత్తం ఇలాగే మునిగిపోద్ది మాది. ఇంకా ఏం చేయలేము అనమాట. కొంచెం గట్టిగా వచ్చిందంటే ఇలా మునిగిపోద్ది మాది. అదే ప్రాబ్లము.
వెళ్ళిపో వెళ్ళిపో.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అన్న మిమ్మల్ని ఒక్కటి అడుగుతున్నా, ఒక ఫాలో కొట్టుర్రి ప్లీజ్. మిమ్మల్ని మేము మా దగ్గర ఏమైతే ఎత్తుకపోతలేం కదా, ఒక కొట్టుర్రి ప్లీజ్. మేమైతే మాకేం వస్తలేదు కదా, ఫాలో కొట్టుర్రి.
అమ్మా అమ్మా.
చల్లగా ఉంటే.